అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. ఇక లేటెస్ట్ గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చాను మీ అందరి కోసము. పింఛన్ కోసం కావచ్చు, లేకపోతే ఈ కొత్త పింఛన్లకు సంబంధించి నాలుగు వేలు ఆరు వేలు గడిచి ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు కావస్తున్నా ఇంకా దీనిపైన ఊసెత్తడం లేదనమాట. అయితే మొత్తానికి ప్రస్తుతం విపక్ష పార్టీలు కావచ్చు, లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ సంఘాలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఒత్తిడి అయితే తీసుకొచ్చినాయి ప్రస్తుతం సర్కార్ పైన. అయితే ఈరోజు క్యాబినెట్ మీటింగ్ అయితే ఉన్నట్టు సమాచారం అయితే రావడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈరోజు ముందుగా ప్రధాన అంశంగా వీళ్ళు స్థానిక ఎన్నికలకు సంబంధించి అంటే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మొదటి అప్డేటు, ఆ తర్వాత రెండవది మనకు ఇంకొక కొత్త పథకం అయితే అమలుకు శ్రీకారం చుట్టనున్నట్టు తెలుస్తుంది. అదే మహాలక్ష్మి పథకము. దాంట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తాయన్నమాట మహిళలకు. అండ్ ఇంకా వృద్ధులకు సంబంధించి కొత్త పింఛన్లు ఇంకా ఇంతవరకు అమలు కాలేదు కదా. సో కొత్త పింఛన్లు అమలు కోసము వీళ్ళు విధి విధానాలు ఏర్పాటు చేస్తూ ఇక అక్టోబర్ నెలకు సంబంధించిన ఫిషన్ పింఛను మనకి నవంబర్లో ఇస్తుంటారు కదా. సో ఆ పింఛన్ పైన వీళ్ళు విధి విధానాలు రూపొందించి ఇప్పుడు ఎవరైతే పింఛన్దారులు ఉన్నారో వాళ్ళకి ఒక శుభవార్త అందించే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఎవరైతే ఈ వీడియోని సపోర్ట్ చేస్తున్నారో లైక్ అయితే చేయండి. అంటే ఈ వీడియోని ఎవరైతే ఇష్టపడుతున్నారో లైక్ చేయండి. అప్పుడు ఈ వీడియో కూడా అధికారుల వరకు దగ్గరకు వెళ్ళి వాళ్ళకు కూడా తెలుస్తుంది అనమాట. ఓకే, సో పింఛన్దారులు ఇది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మా దగ్గర నుండి అనేసి వాళ్ళకు కూడా ఒక ఐడియా, అవగాహన అయితే వస్తుంది. వాళ్ళు కూడా దీనిపైన ఒక అంశాన్ని ఇప్పుడు జర్నలిస్టులు కావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఎవరైతే కావచ్చు వాళ్ళైతే ఆ అంశాన్ని తర లేవనెత్తారనమాట క్యాబినెట్ మీటింగ్లో. సో లైక్ అయితే చేయడం మర్చిపోద్దు. అండ్ ఎటువంటి డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోకి వంద లైక్లు వంద సబ్స్క్రైబర్లు టార్గెట్ పెడుతున్నాను. ఎటువంటి అప్డేట్ కూడా మీరు మిస్ అవ్వకుండా ప్రతి వీడియోని మీరైతే మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేస్తే. సో thanks for watching. జై హింద్.